మాటల్లో స్పష్టంగా ఆయన చెప్తున్నాడు మేము అడిగినాం స్ట్రెయిట్ గా అడిగినాం నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నారు కదా స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ మీటింగ్ లో రుణమాఫీ నలభై తొమ్మిది వేల ఐదు వందలు నలభై వేల ఎట్లయింది ముఖ్యమంత్రి గారు నువ్వే చెప్పినావు నలభై వేల కోట్ల రూపాయలు ఏముందా ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే చేసేస్తా రుణమాఫీ అన్నావు ఎందుకు చేయలేదు అని సమాధానం లేదు నలభై తొమ్మిది వేల ఐదు వందలు నలభై వేలు ఎట్లయింది నలభై వేలు మళ్ళీ క్యాబినెట్ కార్డుకి వచ్చే వరకు ముప్పై ఒకటి ఎట్లయింది ముప్పై ఒక్క వేల కోట్లు మళ్ళీ శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టే టైంకు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయింది ఇవాళ ఆఖరికి ఇరవై వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని సిగ్గు లేకుండా వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తున్నావు సిగ్గులేదా అని అడిగినాం దానికి కూడా కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ ఏంటంటే గతంలో ఇది ఉండే అల్లముండే బెల్లముండే అది అనేదో దిమ్మిని బంబిని చేసి బంబిని దిమ్మిని చేసి మసి ఊసి మారేడు కాయ చేసి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న స్పష్టంగా అర్థమైంది ఈ ముఖ్యమంత్రి యొక్క డొల్ల నీటి డొల్ల మాటలు రైతు చెప్పిన చేసిన ప్రచారం అంతా కూడా ఉత్తదే అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు చేశాను పాపం వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినట్టు మనం రెండు రోజులు పాపం అబద్దాలు చెప్పే ట్రైనింగ్ మాత్రం సగం ఇచ్చినట్లేదు అందుకే ఒక ఎమ్మెల్యేమో మా దగ్గర డెబ్బై పర్సెంట్ అయిపోయింది ఇంకొక ఎమ్మెల్యేనేమో డెబ్బై పర్సెంట్ కాకపోతే నేను అర్జెంట్ గా రాజీనామా చేస్తాను వాస్తవం ఏంటంటే ముఖ్యమంత్రి ఏమో వంద శాతం అంటున్నాడు ఎమ్మెల్యేలు పాపం నిజం చెప్తున్నారు డెబ్బై శాతం చెప్తున్నారు కానీ ఏ గ్రామంలో కూడా ఈ రోజు వాస్తవం ఏంటి అంటే ఇరవై ఐదు ముప్పై శాతానికి మించి ఎక్కడ రుణమాఫీ జరగలేదు ఇది వాస్తవం అందుకే నేను సవాల్ చేసిన నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె పోదామా నీ సొంత నియోజకవర్గం కొడంగల్ పోదామా రుణమాఫీ కాలేదు ఇది అక్షర సత్యం చెప్పి వాళ్ళ ఇరవై వేల కోట్లు అని చెప్పి బయట చెప్పి డిపాజిట్ చేసింది మాత్రం ఇప్పటికీ పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లో పడలేదు ఇది వాస్తవం అని మేము శాసనసభ వేదికగా రుజువు చేయగలి దాంతో ముఖ్యమంత్రి తట్టుకోలేకపోయింది